ఒక నాలుగు వంకాయలు ఉన్నాయి, అలాగే మూడు టమాటాలు, కొన్ని చిక్కుడుకాయ గింజలు, కొంచెం బీరకాయ ముక్కలు, ఇవన్నీ కలిపి మిక్స్డ్ వెజిటబుల్స్ పచ్చడి చేద్దాం. ఈ చిక్కుడు గింజల్ని ఉడకపెడదాం. బాండి వేడెక్కిన తర్వాత వంకాయ ముక్కలు వేయండి, నీరంతా పోవాలి అందుకని. అలాగే టమాటా ముక్కలు, బీరకాయ ముక్కలు కూడా వేసేద్దాం. ఈ ముక్కలకు సరిపడినంత ఉప్పు వేద్దాం. ఒకసారి ఎగరేద్దామా? ఇలా ఒకసారి ఎగరేసాం కదా, కింద నీరేమి ఉండదు. ఇప్పుడు కొంచెం నూనె వేద్దాం. ఒకసారి తిప్పి మూత పెట్టేసి దగ్గరికి వచ్చేసింది. కొంచెం జీలకర్ర, పసుపు, తగినన్ని పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొన్ని వెల్లుల్లిపాయ గబ్బాలు, పచ్చడికి సరిపడా చింతపండు, పులుసు కానీ చింతపండు కానీ వేసుకోండి. ఒకసారి తిప్పండి. దగ్గరికి వచ్చేసింది. ముక్కలన్నీ కూడా చక్కగా ఉడికిపోయినాయి కదా. స్టవ్ ఆఫ్ చేద్దాము. చిక్కుడుకాయలు కూడా ఉడకబెట్టేశాను. ఇప్పుడు పచ్చడి చేసేద్దాం. ఉడకపెట్టుకున్న పచ్చిమిరపకాయలు, వెల్లుల్లి రెబ్బల్ని వేసేద్దాం. వేసేసి నూరేద్దాం. ఇప్పుడు బీరకాయ ముక్కలు, వంకాయ ముక్కలు, టమాటాలు, బీన్స్ లాంటివి వేయాలంటే ఇప్పుడు నేను చిక్కుడుకాయలు ఉడకపెట్టేసాను కదా, అలాగే వేయాలి. ఇవన్నీ కూడా ఒకసారి వేసేయచ్చు. కొంచెం పక్కకు పచ్చడి జరుపుకొని ఉల్లిపాయలు వేద్దాం. కచ్చా పచ్చగా నూరుదాం. ఈ టైంలో ఒకసారి ఉప్పు చూసుకోండి. అలాగే వెళ్ళి తిరగమాత వేసుకుందాం. పచ్చడి నూరుకున్నాం కదా, దాంట్లోకి తిరగమాతకి ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఉడకబెట్టుకున్న చిక్కుడుకాయలు ఒకసారి ఇలా తిప్పుకోండి. నీళ్ళల్లో ఉడకపెట్టాం కదమ్మా, ఆ నీరు పోవాలి, అందుకని పై మీదే పెడదాము. ఒక నిమిషం పాటు వేయించుదాం. ఇది ఇలా అయిపోయింది కదా, వెళ్ళి మనం నూరుకున్న పచ్చడి ఉంది కదా, దాంట్లో కలిపేసుకోండి. తిరగమాత వేసాం కదా, దాన్ని వేసేద్దాం పచ్చట్లోకి. ఒకసారి కలుపుదాం అంతే. మొత్తం అంతా ఒకసారి కలుపుదాం చేతితో. ఇట్లా ఉల్లిపాయ ముక్కలు ఉండాలమ్మా, ఉంటేనే టేస్ట్. ఇంతేనమ్మా మిక్స్డ్ వెజిటబుల్ పికిల్. ఏ కూరగాయలైనా వేసుకోవచ్చు. అన్నిట్లో కన్నా దోసకాయ ఇంకా చాలా బాగుంటుంది. ఇప్పుడు వీటిలోనే కొంచెం చిన్న ముక్క దోసకాయ వేసామంటే చాలా బాగుంటుంది టేస్ట్.